విద్యార్థులు చిన్నతనం నుండే చదువుతో పాటు ఆటలకు ప్రాముఖ్యత ఇవ్వాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. లక్షెట్టిపేటలోని సాంఘిక సంక్షేమ బాలికల పాఠశాల కళాశాలలో జరుగుతున్న 10వ జోనల్ స్థాయి స్పోర్ట్స్ మీట్ 2024 ముగింపు వేడుకలకు ఆయన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆటలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
టీమ్ వర్క్ అంటే ఒక టీంలో అందరూ కలిసి పని చేస్తే మాత్రం మనకి మంచి రిజల్ట్ స్పోర్ట్స్లో వస్తుంది. సేమ్గా సమాజంలో కూడా అందరూ కలిసి పని చేస్తే సమాజం అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రంలో కూడా అందరూ కలిసి పని చేస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. సేమ్గా దేశంలో కూడా అందరూ కలిసి పని చేస్తే మాత్రం అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఉన్న టైంలో ఎక్కడైనా మనకి ఎక్కువ there is certain kind of distractions for the society, like one segment of society being pitted against.